హాయ్ అండి అందరికీ నమస్తే. ఈరోజు అమరావతికి బిగ్ అప్డేట్ వచ్చిందండి. లేటెస్ట్ డెవలప్మెంట్ ఏంటంటే ఇది దొండపాడు విలేజ్ అండి. దొండపాడు విలేజ్కి ఇక్కడ ఇంకోండి ఈ లొకేషన్ ఉంది కదండి. ఇక్కడ 12 ఎకరాల్లో MSK PRASAD గారు ఇంటర్నేషనల్ క్రికెట్ అకాడమీ స్టార్ట్ చేయబోతున్నారండి. నిన్న 10/11/2025లో నిన్న సోమవారం నాడు ఇక్కడ భూమి పూజ చేశారండి. ఈ లొకేషన్ వచ్చి మీకు సీడ్ యాక్సెస్ రోడ్డు ఇటు ఈ దొండపాడు ఏరియాకి దగ్గరలో ఉంటుందండి ఈ లొకేషను. ఇది ఇంకోటి ఏంటంటే ఇది రివర్ ఫ్రంట్కి నియర్గా ఉంటుందండి. రివర్ ఫ్రంట్ నియర్గా ఉంటుంది లొకేషను. ఇక్కడ ఇది ఇంటర్నేషనల్ క్రికెట్ అకాడమీ కదండి. ఇక్కడ అత్యున్నత ప్రమాణాలతోటి క్రికెట్ మైదానం ఉంటుందండి ఇక్కడ. మరియు ఇక్కడ 1000 మంది విద్యార్థులకి ఇంటర్నేషనల్ క్రికెట్ స్కూలు ఇక్కడ ప్రొవైడ్ చేయబోతున్నారండి. ఇండోర్ గేమ్స్ ఆడే వాళ్ళకి 400 మంది విద్యార్థులకి ఇక్కడ శిక్షణ ఇస్తారండి. ఇంకోటి ఏంటంటే క్రీడాకారుల సందర్శన జట్లు, వసతి, హాస్టల్ సౌకర్యాలు ఇక్కడ ఉంటాయండి ఈ ఇంటర్నేషనల్ అకాడమీలో. ఇది 12 ఎకరాల్లో నిర్మించబోతున్నారండి. ఇక్కడ క్రికెట్ మైదానం, ప్రాక్టీస్ గ్రౌండ్లు, పూర్తి స్థాయిలో శిక్షణ సౌకర్యాలు కలిగి ఉంటుందండి. ఇదండి ఈ లొకేషను. ఈ క్రికెట్ అకాడమీకి బాగా డెవలప్ చేసేలాగా MSK PRASAD గారి ఆధ్వర్యంలో ఈ లొకేషన్ డెవలప్ చేయబోతున్నారండి. ఇది దొండపాడు విలేజ్కి దగ్గరలో ఉంటుందండి. ఈ పరిసర ప్రాంతాల్లో మీకు అగ్రికల్చర్ ల్యాండ్ కావాలన్నా, ఓపెన్ ప్లాట్స్ కావాలన్నా మమ్మల్ని సంప్రదించవలసిందిగా కోరుతున్నాం. ఇక్కడ దాములూరు దగ్గర కానీ, కొత్తపేట దగ్గర కానీ, చౌటుకల్లు, ఈ పరిటాల, ఇక్కడ కంచికచర్ల ఉంది కదండి. ఈ కంచికచర్ల ఈ లొకేషన్లో మీకు ఏమైనా అగ్రికల్చర్ ల్యాండ్లు కావాలన్నా మమ్మల్ని సంప్రదించవలసిందిగా కోరుతున్నాం. ఇది రివర్ ఫ్రంట్ బాగా దగ్గరగా ఉంటుందండి. ఇది రివర్ ఫ్రంట్ బాగా దగ్గరగా ఉంటుంది. ఇక్కడ క్రికెట్ అకాడమీ వస్తే ఈ ఏరియా అంతా ఫుల్గా డెవలప్ అవుతుందండి. ఈ ఏరియా అంతా ఫుల్గా డెవలప్ అవుతుంది. రేపు పొద్దున్న ఫ్యూచర్లో ఇక్కడ ల్యాండ్ కాస్ట్ బాగా పెరుగుతుందండి. మీకు అగ్రికల్చర్ ల్యాండ్లు కావాలన్నా, ఓపెన్ ప్లాట్స్ కావాలన్నా, CRDA లేఅవుట్లు కావాలన్నా మమ్మల్ని సంప్రదించండి. ఇన్నర్ రింగ్ రోడ్డు కావాలన్నా, అవుటర్ రింగ్ రోడ్డు దగ్గరలో ఉన్నా కావాలన్నా మీకు ల్యాండ్లు ప్రొవైడ్ చేస్తాం. మా నంబరు డిస్క్రిప్షన్లో మా నంబర్ ఇస్తాం. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ కూడా చేయండి. మేము ఎంతో కష్టపడి ఈ వీడియో తీస్తున్నాం. మీరు మాకు ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేస్తే మాకు చాలా ఉపయోగపడుతుందండి. మరిన్ని వివరాలకు మమ్మల్ని సంప్రదించండి. Thank you అండి. ఉంటామండి. బాయ్.